ఇక్కడ వచ్చేసిన నా మహిళా సోదరుమణులకు, రైతులకు, యువకులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా నమస్కారం. రేపు మళ్ళీ సోమవారం నాడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్ అనేది మీరందరూ ఏదో ఓటేసిండ్రు, ఐదు వందలు ఇచ్చిండ్రు, ఓట్లేసుడు కాదు. ఇప్పటిదాకా మోహన్ రెడ్డి గారు చెప్పారు, శరత్ రెడ్డి గారు కూడా చెప్పారు. ఇవన్నీ ఓట్లు వేసిన తర్వాత మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, ధరలు పెంచొద్దు, మనకు పని చూపించాలి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. ఇది మీరు ఓట్లు దాని కొరకు. కానీ ఈ పది సంవత్సరాల నుంచి ఆ కేసీఆర్ సార్ ఆయన ఉద్యోగాలు ఇంటింటి ఉద్యోగాలను ఆయన ఇవ్వకపోయా, ఈయన మన మోడీ సార్ పువ్వు గుర్తు ఆయన సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు, ఒక ఇంటికి పదిహేను లక్షలు ఇస్తామన్నాడు. రాకాసిపేటలో కొన్ని నచ్చినట్టున్నాయి పదిహేను లక్షలు కొందరు ఇళ్ళకు. ఓ వచ్చినట్టు కదరా బాబు, మరి ఓట్లు వేస్తామంటున్నారట కదా. పదిహేను లక్షలు ఇస్తామనే పదిహేను లక్షలు లేవు, రెండు కోట్ల ఉద్యోగాలు లేవు, మంచు నూనె, పాల పాకెట్లు, ఈ బట్టలకు ఎన్ని ట్యాక్సులు వేసారు. ఇప్పుడు మంచి నూనె ఎంత? నూట ముప్పై రూపాయలు. ముందెంత ఉండే మనం ఉన్నప్పుడు అరవై రూపాయలు ఉండే, డబ్బులు ఎక్కువైంది. ఎందుకు ఎక్కువైంది? ఇదేనా మనకు? అదేవిధంగా ప్రతిది ఎక్కువై చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, మంచి కాలేజీలో చదువుకునడానికి అవకాశాలు లేవు. ఇవన్నీ మనని ముక్కు విండి వసూలు చేసి పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చుడు తప్ప గరీబులందరినీ పక్కన పెట్టిర్రు. అది పువ్వు గుర్తు పార్టీ వాళ్ళు, మోడీ సార్ గారు. మళ్ళీ ఇప్పుడు ఓట్లకు వస్తూ ఉన్నారు, భగవంతుడి పేరు మీద చెప్తా ఉన్నారు, ఇంటింటికి అక్షంతలు పంపుతా ఉన్నారు. మనమందరం ఎవరికి చేతనైన వాళ్ళు భగవంతుని ప్రార్థించుకుంటాం, పూజ చేస్తాం, గుడికి పోతాం, ఇంట్లో కూడా చేస్తాం. ఇవన్నీ మనసులో పెట్టుకుంటాం భగవంతుని. కానీ ఓట్ల కొరకు వచ్చి పదిహేనులు ఒకటి చెప్పిండ్రు, ఉద్యోగాలు ఇస్తాం, మీకు ఇల్లు కట్టిస్తాం అని. అవన్నీ ఇయ్యలే, అవి అన్నీ మళ్ళా చెప్పొద్దని ఇప్పుడు గుళ్ళో తెచ్చిపెట్టారు. ఇదా వీళ్ళు మనకు పిల్లలకు మనల్ని పోషించేటోళ్ళు. కాబట్టి రేపు మీరు మొన్న వేసిన ఎలక్షన్లో ముందు ఆడవాళ్లకు ఇల్లు నడుపుతారు ఆడివారు. కాబట్టి మీకు ఇళ్ళల్లో ఇప్పుడే చెప్పారు, గ్యాస్ సిలిండర్ ఎంత పెరిగింది, డబుల్ కంటే ఎక్కువైంది. అదేవిధంగా.
పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా మన రాకాస్ ప్రాంతానికి ప్రచారం నిమిత్తం మన పెద్దలు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు వచ్చారు. కాబట్టి ఏదైతే గత అసెంబ్లీ ఎలక్షన్లో మనం ఆరు గ్యారంటీ స్కీములు ఇస్తామని ఎన్నికలకు వెళ్ళినామో, మీరందరూ ఆ గ్యారంటీ స్కీములు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన కాంగ్రెస్ అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించిన తర్వాత ఆరు గ్యారంటీ స్కీముల్లో ఏదైతే బస్సు ఫ్రీ ఇస్తామన్నామో మహిళలకి, బస్సు ఫ్రీతో పాటు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, అలాగే గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి, ఆరోగ్యశ్రీ ఏదైనా మనకి వైద్య ఖర్చుల కోసము ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవడానికి పది లక్షల వరకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఈ హామీలు నెరవేర్చడం జరిగింది. మీ అందరికీ అందుబాటులోకి వచ్చినాయి. తర్వాత పోతే మనము ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని మాట ఇచ్చినాము. అదే అలాగే ఆడపడుచులకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఇస్తామన్నాము. ఈ మూడు నెలల తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు నెలల తర్వాత ఎలక్షన్ కోడ్ పడ్డది కాబట్టి ఈ ఎలక్షన్ల తర్వాత ఆ రెండు వేల ఐదు వందలు అలాగే ఇందిరమ్మ ఇల్లు మనం మళ్ళా ఇప్పుడు మన పార్లమెంటు అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించినట్లయితే మనకి కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ప్రతి ఇంట్లో ఒక మహిళకు లక్ష రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమం ఒకటి ఉంది. దానితో పాటు మనకి గ్రామాల్లో ఏదైతే ఉపాధి హామీ పనులు, కరువు పనులు ఉన్నాయో పట్టణాల్లో కూడా కరువు పని పెట్టి నాలుగు వందల రూపాయలు రోజు కూలి పడేటట్టు ఈ రెండు స్కీములు ఉన్నాయి. కాబట్టి మనం రైతు వారీగా ఉండే కుటుంబాలు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి వేరే పార్టీకి ఓటేయకుండా మన చేతి గుర్తుపై ఓటేసి మన సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన్ని అలాగే మన జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని ప్రతి ఒక్కరూ మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రాకాసిపేట ప్రాంత ప్రజలకు అలాగే నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
మాసులు శాలువాని ఇక్కడ జాయిన్ అవుతుంది. మాసు ప్రసాద్ మాసు లక్ష్మి గారు.
Vidya Vikas Icon Academy Hyderabad ఆధ్వర్యంలో కార్పొరేట్స్ కు ధీటుగా M P C, EAMCET, I I T mains, BiPC, EAMCET, నీట్లకే special batches, CEC, ఎంఈసీలకు CA, CPT ప్రత్యేక బ్యాచెస్, పోటీ పరీక్షల అవగాహనకు ప్రత్యేక తరగతులు, short and long time coaching ద్వారా టాప్ టెన్ కాలేజీలో సీట్ ఎలిజిబిలిటీ, అధునాతన భవనాలు, ఎస్వి మహిళా విభాగంలో ప్రత్యేక మహిళా కళాశాల, ఆల్రౌండ్ వ్యక్తిత్వానికి ఎన్సిసి, ఆ పైన ఆధునిక డైనింగ్, సకల సదుపాయాల హాస్టల్, నిష్ణాతులచే మోటివేషన్ క్లాసెస్, అనుభవజ్ఞుల వివేచన, యువతరం ఆలోచన, కొలువుదీరిన జూనియర్ కళాశాల Vidya Vikas.
Vidya Vikas, Vidyanagar road, Bodhan. Phone zero eight four six seven triple two eight five six, nine double four zero four seven four three nine eight, seven five six nine two seven four two nine zero, nine four nine four nine five nine eight nine five.